అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
తులారాశి వాళ్ళకి ముఖ్యంగా మీ మీద మీకు కొంత ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, వృత్తిలో మీకు వచ్చిన ధనానికి సంబంధించి రావాల్సిన ధనానికి సంబంధించి ఆ రెండిటి మధ్య బేరీజు, ఆ వచ్చిన ధనాన్ని ఎలా మనం ఇది చేయాలన్న విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించడం, దాని కొత్త పెట్టుబడుల కొరకు ఆలోచించడం, అది మీరు ఆశించిన స్థాయిలో ఉండడంలో సామాన్య ఫలితాలు ఇవ్వడం వల్ల కొంత ఘర్షణగా ఉండడం, ముఖ్యంగా వ్యాపార వ్యవహారాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, కుటుంబ నేపథ్యం కానీ, కుటుంబ వ్యక్తులతో మీ యొక్క ఘర్షణాత్మకమైన వాతావరణం కానీ, వీటికి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీరు ఈ రోజున మీ మానసిక ప్రశాంతతను పెంచుకుని కానీ కొత్త పనులకు వెళ్ళడానికి గట్టిగా ప్రయత్నం చేయకపోవడం ఆగడం మంచిది. ఎందుకంటే ప్రతి విషయంలోనూ మీకు వచ్చే ఆలోచనలతో కొన్నిసార్లు చేద్దామని, కొన్నిసార్లు ఆగుదామని రకరకాలుగా ఆలోచించడం బట్టి కూడా కొంత ఘర్షణ ఉంటుంది. కనుక ముఖ్యమైన కార్యక్రమాల్లో పెద్దల యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి ముఖ్యంగా ప్రయత్నాలు అనేవి మీరు చేయాలి. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడంతో పాటుగా ఇక్కడ చేసుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఆత్మవిశ్వాసంతో పాటుగా పెద్దల యొక్క సహకారాన్ని కూడా పొందాలి. ముఖ్యంగా పెద్దల సహకారానికి సంబంధించిన విషయాల్లో కూడా ముఖ్యంగా ఇక్కడ వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు కానీ, ఆకస్మిక లాభానికి సంబంధించిన విషయాల మీద కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. మీ యొక్క సోదర వర్గం యొక్క సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. అలాగే వారితో కలిపి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కొన్నిసార్లు సోదరి వర్గంతో కలిపి చర్చించడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. మొదలైన వాటితో సమస్యాత్మకమైన పరిస్థితుల్ని అధిగమించడానికి మీరు తీసుకునే నిర్ణయాల్లో పూర్తి స్థాయిలో గట్టిగా నిర్ణయం తీసుకునే ముందు 1కి 2 సార్లు తీసుకుని అప్పుడు మీరు సొల్యూషన్ అనేది ఫైనల్ చేసుకోవడం మంచిది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలలో దృష్టి కేటాయించడం, అలాగే ఆర్థిక విషయాలలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి చేసే నేపథ్యం అనేది అధికంగా ఉండడం, విదేశీ వ్యవహారాల మీద దృష్టి సారించడం, దూర ప్రదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, శారీరక శ్రమ అధికంగా ఉండడం, విద్యా సంబంధమైన విషయాల్లో కూడా కొంత ఒడిదుడుకులు లాంటివి ఉండడం బట్టి అది మీకు కొంత అసంతృప్తిని ఇచ్చే అవకాశాలు లాంటివి రావడం, సమయానికి ఆహార స్వీకరణ, నిద్ర, తర్వాత సరియైన రెస్ట్ మొదలైనవి అవసరం ఉన్న విషయాన్ని భావన చేసుకుంటూ దాని విషయంలో సరైన విధంగా నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృత్తిపరమైన అలసట, వృత్తి సంబంధించిన స్ట్రెస్ అనేవి అధికంగా ఉంటాయి కాబట్టి తొందరపాటు నిర్ణయాలు, వృత్తిపరమైన మార్పులు మొదలైన వాటి కొరకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి.